आज इधर आने का बहुत खुशी हुआ। मीना कुमारी जी मैडम एंड क्या मैडम मनीषा जी एंड दोनों बहनामा एंड मेरे ब्रदर्स पूरे सबको ये आदिवासी गौरव दिवस का शुभकामनाएं। చాలా సంతోషదాయకం, చాలా మంచిది ఇలాంటి ప్రోగ్రాంలు. ఈ జాతిలో బంజారా జాతిలో పుట్టినవాడిని నేను, ఒక ఎస్టీ బిడ్డని. కానీ ఈరోజు ఇలా వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ఇంతమంది ముందు మాట్లాడే అవకాశం, ఇంత పెద్ద పెద్ద ఆఫీసర్ల ముందు మాట్లాడే భాగ్యం, అందులో మా ఎస్టీ బిడ్డల నుండి రావడం, బిడ్డల ముందు రావచ్చి మాట్లాడే అవకాశం, అందులో ఈ దేశంలో ఒక ఎస్టీ బిడ్డ ఉన్నాడు, ఎస్టీ బిడ్డలు బతుకుతున్నారు, వాళ్ళని కూడా గుర్తించడం గుర్తించడం అంటే చాలా సంతోషదాయకం. దాన్ని నేనైతే స్పెషల్గా చెప్పగలుగుతా మన దా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి. ఎప్పుడు కూడా ఒక ఆదివాసీ బిడ్డ గ్రామీణ ప్రాంతంలో గూడాలలో బతకడమే తప్ప ఈ దేశాన్ని ఏలింది లేదు, ఈ దేశంలో గుర్తింపు కూడా లేదు ఒకనాడు. కానీ మోడీ గారి వచ్చినాక ఈ దేశానికి ఒక రాష్ట్రపతి గారిని చేయగలిగారు, ఒక ఆదివాసీ బిడ్డ, ఒక మహిళని. దానికన్నా గొప్ప విషయం ఏమీ నేను చెప్పలేను. దాని తర్వాత వరల్డ్ ట్రైబల్ డే అని ఆగస్టు నైన్త్ రోజు చేసేవాళ్ళు జనరల్గా. కానీ ప్రపంచం మొత్తం ఏం చేస్తుందో తెలియదు, కానీ మన దేశంలో ఉన్న ఆదివాసీ బిడ్డలకు ఒక గుర్తింపు కావాలనే ఉద్దేశంతో బిర్సా ముండా జయంతి, దాన్నే ఆదివాసీ గౌరవ దినోత్సవంగా నవంబర్ పదిహేను చేయడం, ఇది చాలా సంతోషదాయకం. ఎప్పుడు కూడా ఆదివాసీల పట్ల పట్టించుకున్నది లేదు, గిరిజన బిడ్డల గల పట్టించుకున్నది లేదు, గిరిజన బిడ్డలు ఉన్నారని తెలియదు, వాళ్ళకి ఏమి చేయాలన్న థాటు కూడా గత ప్రభుత్వాలకు, నేను రాజకీయంగా చెప్పలేకున్నా జనరల్గా ఇదే స్వాతంత్రం వచ్చి దాదాపు ఎనభై సంవత్సరాలు కావస్తుంది, కానీ ఇప్పటికీ కూడా గుర్తించిన మహానుభావుడు అంటూ నేనైతే నా చిన్ననాటి నుండి అయితే చూడలే. కానీ ప్రపంచం మొత్తం నవంబర్ ఫిఫ్టీన్త్ ప్రతి గవర్నమెంట్ ప్రైవేట్ ఆర్గనైజేషన్లో కూడా చేయాలి, దీన్ని అధికారికంగా ఉండాలి, గవర్నమెంట్ ప్రోగ్రామ్గా డిక్లేర్ చేసిన మహానుభావుడు మాత్రం మన మోడీ గారు.
मैडम, मैं तो ज़्यादा इसके बारे में बोलना बहुत अच्छा नहीं लगता, बहुत कम बोलना तो ठीक रहेगा। కానీ ఏదైనా సరే ఇక్కడ ఉన్న మన ఆదివాసీ గిరిజన బిడ్డలు ఉన్నారు, మిగతా బిడ్డలు అందరూ ఉన్నారు. కానీ ఎప్పుడైనా సరే చేతనైనా గ్రామీణ గూడాలలో మారుమూల ఏజెన్సీ ప్రాంతాల్లో బతుకుతున్నది వెనకబడిన ప్రాంత బిడ్డలు మాత్రం ఆదివాసీ గిరిజన బిడ్డలు మాత్రమే. కాబట్టి పెద్ద మనసు చేసుకొని ఎక్కడైనా తెలిసో తెలవక చిన్న పెద్ద తప్పులు చేస్తుంటారు. మనసారా మాట్లాడగలుగుతారు తప్ప కపటం మనసులో పెట్టుకొని మాత్రం ఉండరు వీళ్ళు. వాళ్ళకు మనసులో पेट के अंदर एक रख के बाहर बात नहीं कर सकते लोग, खुला बात करते। मैं भी गुस्से से बात करेगा मगर मन में कुछ नहीं रहेगा, मन में कुछ नहीं रहता वो लोगों के पास। అందుకే కొంతమంది ఏమంటారంటే, కొంతమంది నేను కూడా ఈ National Commission for Scheduled Tribe member అయిన తర్వాత దాదాపు సంవత్సరంన్నర కావస్తుంది, దేశం మొత్తం తిరుగుతున్నా, देश पूरा घूम रहा मैडम, देश पूरा all government sector, private sector, कहाँ है वहाँ, जहाँ तकलीफ है वहाँ। अभी परसों परसों भी केरला गया, वायनाड गया, जाके आया था मैडम। उससे पहले मिजोरम जाके गया था, झारखंड निकल के जा जाके आया था। ऐसा बहुत जगह जा रहा हूँ। उड़ीसा राउरकेला गया था ప్లాంట్ में। ఇలా అన్ని చోట్ల తిరుగుతున్నా. అలాగే ఢిల్లీలో కూర్చొని అక్కడ వచ్చే కం కంప్లైంట్లు, ఇక్కడ ఉన్న మీ ఇష్యూస్, గవర్నమెంట్ ఆఫీసర్లు ఉంటాయి కదా, ఏదో రోస్టర్ ప్రాబ్లమో, ప్రమోషన్ ప్రాబ్లమో, ఏదో సస్పెండ్ చేసిండనో, ఏదో చిన్న ఎలిగేషన్తో కంప్లైంట్లు వస్తాయి. ఆ కంప్లైంట్లు వచ్చినప్పుడు మా దగ్గరికి మీ ఆఫీసర్లు వస్తుంటారు. ఆడికి ఎక్కడ కోర్టుకు వస్తుంటారు. మా కోర్టుకు ఆ కోర్టుకు కొంచెం డిఫరెన్షియేషన్ ఉంటుందిలే. ఈ కోర్టులోనేమో వీళ్ళ ఆఫీసర్లు మంచిగా మీ లాయర్ని పంపిస్తారు, కానీ మా కోర్టులో మాత్రం మీ ఆఫీసర్లే రావాలి ఆడికి, వేరేటోళ్ళని రానియరు ఆడికి. ఏదో ఆ కోర్టుకి ఈ కోర్టుకి డిఫరెన్షియేషన్ మేడం. మా కోర్టులో ఒకటే, నో లాయర్, జడ్జి మాత్రం ఉంటాడు, నేనే ఉంటాడా, నేను కాకపోతే మాతో పాటు ఇంకా మిగతా మెంబర్లు ఉంటారు. కానీ ఈ కోర్టులో జడ్జి వేరే వాళ్ళు ఉంటారు, మెంబర్లు అక్కడ మీ పిటిషనర్లు వేసుకున్న ఒక లాయర్ని పెట్టుకోవాల్సిందే, లాయరే మాట్లాడుకోవాలి, లాయర్కి ఫీజులు కట్టాలి. కానీ మా కోర్టులో లాయర్ ఎవరు ఉండరు మేడం, పిటిషనరే లాయర్. తన వాదన తనే మాట్లాడుకోవాలి, తన తరపున వచ్చిన తనకు ఆపోజిట్ వచ్చిన లాయర్ని రానియకుండా ఆఫీసర్లు నేరుగా వస్తారు. కాబట్టి ప్రతి ఒక్క ఆఫీసర్ మాకు పరిచయం ఉంటారు, డైరెక్ట్ ఆఫీసరే మాట్లాడాలి. కాబట్టి చిన్న పొరపాటుకి కూడా పెద్ద ఆఫీసర్కి పనిష్మెంట్ అవుతుంటుంది. పనిష్మెంట్ ఎట్లాంటిదో తెలుసా మేడం? ఇక్కడ నుండి ఢిల్లీ వరకు రావడం అదే పెద్ద పనిష్మెంట్. ఆడ వచ్చి ఒక గంట, రెండు గంటలు, నాలుగు గంటలు కూర్చోవడం బయట.
ఇక దానికన్నా పెద్ద పనిష్మెంట్ ఉండదు అంటున్నా నేను. కాబట్టి అలాంటి పరిస్థితులు నేను చూస్తుంటా. కానీ చిన్న చిన్న విషయాలకి కూడా సస్పెండ్ कर देते मैडम, डिसमिस कर देते, ह्यूमैनिटी नहीं रहता। गलती तो करता है, गलती नहीं किया तो नहीं करते, मगर गलती के लिए सजा क्या होता, थोड़ा सा सस्पेंड करना, दो दिन घर में बिठाना, नहीं तो पोस्टिंग कर देना, वो ठीक है, मगर डायरेक्टली डिसमिस कर देते, it's not right. बहुत खराब चीज लगता है। बहुत गरीब परिवार से आते रहते, मालूमगा नहीं मालूमगा, थोड़ा सा गलती करता, मारना पीटना कुछ भी करिए, मगर गला मत कट करना, చంపేయద్దు, ఉరేసేయద్దు, చచ్చిపోనద్దు. అది చాలామంది ఆఫీసర్లు చేస్తుంటారు. అది ఈ లెవెల్లో ఉండదు. आप तक नहीं मालूम होता है, वो ग्राउंड लेवल में कुछ कुछ गड़बड़ हो जाता। वो लोग जो देते रिपोर्ट, वो रिपोर्ट अपना आधा पढ़ते आधा छोड़ देते। हाँ ऐसा किया गया वैसा किया, चलो क्या करना ऐसा कर दो, वो जो बोलेगा उसको ही हाँ बोल देते अपने लोग। हाँ, तो ऐसी गलतियां ऑफिसर उधर आने के बाद रियलाइज होता है, उधर आके रियलाइज होता। చాలా మంది అయ్యో ఐసా నాకు తెలియదు, నాకు అర్థం కాలేదు, మళ్ళీ నేను పర్స్యూ చేసుకుంటా, మళ్ళీ నేను రీ ఇన్వెస్టిగేషన్ చేసి మళ్ళీ వస్తా అని చెప్పి వచ్చేస్తుంటారు ఆఫీసర్లు. అంటే ఇట్లాంటి దుస్థితి ఎందుకు వస్తుందంటే వెనుకబడిన బిడ్డలు ఉంటారు, వెనుకబడిన వాళ్ళు ఉంటారు. తప్పు చేస్తే పెద్ద పెద్ద క్రిమినల్ పని చేసిన ఉరి శిక్ష ఇచ్చిన కూడా సామాన్య ఉరి శిక్షను కూడా రద్దు చేస్తారు. కానీ మనోళ్ళు అది రద్దు చేయకుండా డిస్మిస్ చేసి ఇంట్లో పడేస్తారు. डिसमिस करने के बाद एक याद रख लेना मैडम, उसको डिसमिस करने के पहले एक सोच लेना, उनके ऊपर उसके माँ बाप है, बीवी बच्चे है, उसका परिवार उसके ऊपर डिपेंड है। उसको कुछ भी अपन बड़ा सजा दे दिए तो कल के और कुछ नहीं रहेगा, రేపు ఇంకోటి ఏదే ఉండదు। पैदा हुआ बेटे ह्यूमन बीइंग है, जिंदगी बहुत बड़ा है, सौ साल की जिंदगी है, हर चीज करता है మేడం. అన్ని రైట్ చేయాలనే రూల్ ఉండదు. తప్పు రైట్ అనేది నడుస్తున్న క్రమంలో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఆ జరుగుతున్న దాన్ని అన్నింటినీ కొన్ని కొన్ని చిన్న చిన్న శిక్షలతో తప్పిస్తూ పంపించాలి. కానీ అలా చేయని పరిస్థితిలో మరి మరి దీని బాగా పరిణామం ఏందో మేడం, ఎస్సీ ఎస్టీ में ज़्यादा हो जाता, वो लोगों को प्रोटेक्शन नहीं रहता, వాళ్ళని ప్రొటెక్షన్ చేసే వాళ్ళు ఉండరు, వాళ్ళని కాపాడే పైన ఉన్న నాదుడు ఉండడు. ఫస్ట్ పైన ఆఫీసర్ ఏం చూస్తాడంటే వీడు ఏ క్యాస్ట్ అని చూస్తుంటాడు, వీనికి ఎవడైనా బ్యాక్ బోన్ ఉన్నాడా చూస్తుంటాడు, బ్యాక్ బోన్ ఉన్నాడా లేదా చూస్తాడు. ఆ వీని గురించి ఎవరు మాట్లాడేటోడు లేడంటే ఏ డిస్మిస్ కరో అంటే ఈ ఈ మాదిరిగా కొంచెం प्रोटेक्ट नहीं रहता ना मैडम, ऊपर से नीचे कम्युनिटी माइंड भी बहुत सारे ऑफिसर में है। मैं ऐसा नहीं बोल रहा हूँ, खाली नहीं बोल रहा हूँ मैडम। जनरली मैं उधर बैठ के बहुत सारी हियरिंग करते रहता हूँ ना, दिन पूरा दिन पूरा मैं तीस लगभग तीस पच्चीस करता हूँ, एवरेज करते रहता हूँ। तो डेली देखते रहता हूँ कैसे कैसे ऑफिसर्स आते रहते, कैसे कैसे हमारे लोग आते रहते। हमारे लोग भी के छोटे नहीं है, बहुत बड़े बड़े गलतियां करते रहते, वो भी देखते रहता हूँ मैं। వాళ్ళు కూడా పెద్ద పెద్ద తప్పులు, చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. అంటే వీళ్ళు తప్పు చేసి కూడా నన్ను మన్నించమంటాడు. అంటే తప్పు చేసే ముందే మనం జాగ్రత్త పడాలి, తప్పు చేసినప్పుడు ఒప్పుకోవాలి. నేను పొరపాటు చేసినా ఇంకోసారి నేను చెయ్యను అనే విధానాన్ని మనం చెప్పుకోగలగాలి ఆఫీసర్ని. అప్పుడు మనల్ని కొంచెం శిక్ష నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు आपको ये बात मैं क्यों बोल रहा हूँ बोलता मैडम, इधर के ऑफिसर भी सब लोग आए, S C, S T, O B C, general, all category है। तो वो लोगों को मैं थोड़ा सा ये सूचना देना चाह रहा था. కాబట్టి మీకు ఏమనుకోదు, ఇలా మంచి నృత్యాలు చేస్తారంట మా వాళ్ళు, బంజారా డాన్స్ చేస్తారంట, కోయా గుస్సాలి డాన్స్ చేస్తారంట. ఆ డాన్సులు కూడా చూద్దాం. కానీ మరీ మరీ బాధాకరమైన విషయం ఏంటంటే, और बहुत ट्राइब में ज़्यादा गरीब कौन है बोलते मैडम, मैं भी बेटर इन बंजारा, थोड़ा प्लेन एरिया में रहते, लग, लगभग प्लेन एरिया में रहते, थोड़ा पढ़ाई मढ़ाई कर लेते, बच्चों को पढ़ाई करते, माँ बाप बहुत मेहनत करते, बट थोड़ा बहुत बच्चों को पढ़ाई कराते और वो लोगों को जिंदगी जीने के लिए, रोज की रोटी के लिए कितना दूर भी चले जाता, कितना दूर भी। ये బంజారా కమ్యూనిటీ వాళ్ళే, అదే లంబాడా మన దగ్గర బంజారా కమ్యూనిటీ పని చేయడానికి ఆటో నడిపేస్తాడు, డ్రైనేజీలో దిగేస్తాడు, దేశం కూడా దాటిపోతాడు పని చేసుకోవడానికి, బతకడానికి, పిల్లల్ని చదివించుకుంటాడు. కానీ మా బాధాకరం ఏంటంటే మా ఆదివాసీ కోయ, గోండు, ప్రధాన్ ప్రధాన్ is a advance, Yerukala advance, కొంతవరకు వీళ్ళు అడ్వాన్స్ జనరేషన్ మేడం, थोड़ा पढ़ाई कर रही है, ఆగే ఆగే. మరి కోయ గోండు వీళ్ళు ఉన్న రాజ్ గోండ్లు, ఏ ఆ రెడ్లు రెడ్లు ఉన్నారు కదా, కొండ రెడ్లు, కొండ రెడ్లు, చెంచులు, ఏ थोड़े బాత్ లోగా మేడం, వీళ్ళు ఎప్పుడు బయటికి రారు.
చెంచు చెంచు.
डिग्री तक पढ़ाई करते गांव में, पर गांव में रह जाते, बाहर नहीं आते. कुछ भी ఏదైనా ఆప్షన్ ఉన్నా, ఇక్కడ ఏదైనా పని చేసుకొని బతుకుదాం అన్న ప్రైవేటు గవర్నమెంట్ ఏదో దానికి డేర్ చేయరు బయటికి. बेसिक वो लोग बाहर नहीं आते मैडम, वही अपना दिक्कत ही है. वो लोग का ज़्यादा से ज़्यादा टीचर मारते, ज़्यादा से ज़्यादा वो कांस्टेबल, होम गार्ड वगैरह मार लेके वही गांव में रह जाते. वो लोगों को बाहर नहीं निकलते. ఇక్కడ చాలా మంది మా కోయ గోండు పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మా బాధ వాళ్ళది బయటకు రాక ఒక వేరే ఫీల్ కలిగి మా జాబులన్నీ పక్కోళ్ళు కొట్టుకోపోతారనే చిన్న ఫీలింగ్లో ఉండిపోతారు. చదువుకున్నోడు, బాగా చేసేటోడు, ఎంత దూరం పోయినోడు ఏదైనా చేసుకుంటాడు. మనం బయటికి రాము, పక్కోని మీద ఏడుస్తుంటాం, పక్కోని మీద ఏడుస్తాం. అది మన ఒక దౌర్భాగ్యం. దాన్ని ఎవరు అసలైన గరీబోడు ఏమనడు, దాన్ని కొంచెం రాజకీయంగా వాడుకోవాలనే నాయకులు ఉంటారు చూడ మేడం, నాలాంటి వాళ్ళు. ఇక బయట చెప్పడం కన్నా నాలాంటి వాళ్ళు దాన్ని కొంచెం కుల మతం అనే భేదాన్ని అవలంబిస్తూ వాళ్ళని మనం రెచ్చగొట్టి ఇబ్బంది పెడుతుంటారు, రెచ్చగొట్టి ఇబ్బంది పెడతారు మిత్రమా. అలాంటి ఆలోచనల నుండి మనం దూరం ఉండాలి. వాళ్ళు కూడా బయటికి రావాలి. చిన్నదో పెద్దదో మంచో చెడో జాబ్ చేసుకొని రేపటి జనరేషన్ మన పిల్లల కోసం, రేపటి మన జనరేషన్ మనం మనం ఎట్టా పోయినాం, నెక్స్ట్ పిల్లల భవిష్యత్తు మార్చాలి కదా. కాబట్టి మనం కూడా బయటికి వచ్చి పనిచేసే తత్వం కలిగినోడికి ఎవడి సహకారం అవసరం లేదు. మంచి చేయాలి, సొంతంగా పని చేసుకొని బతుకోవాలనే ఆలోచన కలిగిన ఏ మనిషి ఏ జాతోడైనా ఉండని, నాకు పూట గడవడానికి ఎంత దూరమైనా పోతా అంటాడు చూడ మేడం. అలాంటి వాళ్ళకి మిత్రమా ఎవడు ఆపలేడు అంటున్నా, ఎవడు ఆపలేడు. నేను మాత్రం ఊళ్ళోనే ఉంటా, ఊరు దాటి రాను, నా జీవితం మారాలనుకుంటాడు చూడండి. వానికి ఎవడు చెప్పినా వాడి జీవితం మారదు, వాడి జీవితం మారదు. आप मैडम केरला से आए, इधर आके काम कर रहे, जिंदगी जीने के लिए सर्विस करना है, पेट भी भरना है। मैं भी मेरे गांव से आया, ये कुछ सिग्नल प्रॉब्लम देखो बेटा।
నేను కూడా मैं भी मैडम आपको थोड़ा दो बोलना पड़ेगा। मैं महबूबाबाद एजेंसी प्रांतम बोलते मैडम, हमारा जंगल में बकरी बकरी चलाया मैं भी। मेरे माँ बाप क्या तो बहुत गरीब है, उसमें हम सात आदमी, भाई दो पांच भाइयाँ हैं, बहुत गरीब। मैं सबसे छोटा हूँ। वो गांव से करके उधर रहेगा तो मेरा जिंदगी नहीं गुजरेगा, मेरा भाई की तरह मैं भी उधर ही रह जाऊंगा। छोड़ के हैदराबाद में एक दिन रोड पे सोया हुआ हूं मैं, एक दिन रोड पे सोया हूं। वो स्टेज से ही आए, मालूम है ऐसे ही आ गया मैं। अब उधर रहेगा तो मैं सुधरूंगा नहीं बोल के इधर आ गया। थोड़ा सा काम करते करते एक बारह सौ रुपया, कुछ दिन तो खाली था, उसके बाद एक बारह सौ रुपया।